ఈరోజు స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ పార్టీ యూత్ ఆధ్వర్యంలో మిత్రులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు మొన్న సమావేశంలో ఒక మాట మాట్లాడుతున్నాడు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ యూత్ అంతా వంగి వంగి నడుస్తాను, భయపడతాను లేంద్రబాయ్, నన్ను ఏదో రెచ్చగొట్టి ఏదో సమస్యలు క్రియేట్ చేసే విధంగా యూత్ను కానీ యూత్ కాంగ్రెస్ను రెచ్చగొడితే వాళ్ళు మొన్న ఒక 10-20 మంది వచ్చి 100 పడకల హాస్పిటల్ స్థలం దగ్గర ప్రెస్ మీట్ లెక్క కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతారు. తాటికొండ డాక్టర్ రాజన్న గారు కేసీఆర్ నాయకత్వంలో 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ చేసి జీవో తెచ్చిన దాన్ని మరియు మున్సిపాలిటీ కోసం కష్టపడ్డ విషయాలను కానీ, స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కానీ వాళ్ళందరూ ఇది మా శ్రీహరి గారు తెచ్చిళ్ళు, గత ప్రభుత్వం తెచ్చిన జీవో కాదు ఇది మేము తెచ్చిందని కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. యూత్ కాంగ్రెస్ మిత్రులకు నేను ఒకటే చెప్తాను, మీకు ఏదో రాజీవ్ యువ కిసాన్ లోన్ ఇస్తానంటేనో, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాంటేనో, కడియం శ్రీహరి గారి సోషల్ మీటింగ్ పెట్టి మేము ఏదో ఉద్రేకపరుస్తున్నాం, మీరు తొందర పడకండి. ఇక్కడ నిజాలు తెలుసుకోవాలి. గౌరవ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజన్న గారు పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం వచ్చిన చరిత్ర మా డాక్టర్ రాజన్న గారికి ఉంది. పార్టీ ద్రోహం చేసిన చరిత్ర మీ నాయకునికి ఉన్నది. గత 10 సంవత్సరాల కంచి మా రాజన్న గారు అహర్నిశలు రిజర్వేర్ తెచ్చిండు, మోడల్ స్కూళ్ళు కస్తూర్బా స్కూళ్ళు తెచ్చిండు, గన్పూర్కు మున్సిపాలిటీగా శాంక్షన్ చేయించిండు, 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ చేయించిండు, డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండు, అనేక సంక్షేమ పథకాలు చేస్తే దీన్ని మీరు అలా వకీకరిస్తే ఖబర్దారని మేము మాట్లాడితే అంతకంత మాట్లాడతాం, అంతకంత చూసుకుంటాం. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఎక్కడ మాట్లాడినా యూత్ కాంగ్రెస్ నాయకులకు నేను చెప్తున్నా, మీరు మా కాంపౌండ్లో పెరిగిన వాళ్ళే, మీ నాయకుడు మా పార్టీకి వెళ్ళి వచ్చినోడే, ఇక్కడ అభివృద్ధి గురించి తెలిసిన వాళ్ళే, వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళే. ఇంకోసారి మా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పైన చర్చకొస్తే మీ నాయకుడు కడియం శ్రీహరి గారు రమ్మనండి, మా నాయకుడు డాక్టర్ రాజన్న గారు వస్తారు, ఎక్కడ కూర్చుందామో అభివృద్ధి మీద చర్చలు చేస్తాం. అటు మీరైనా మేమైనా చూస్తాం తప్పితే అనవసరమైన బీఆర్ఎస్ పార్టీ మీద, రాజన్న మీద, కేసీఆర్ మీద అనవసరమైన మాటలు మాట్లాడితే అవసరమైతే మేము ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా అభివృద్ధి చేస్తే మేము స్వాగతిస్తున్నాం. కానీ మీరిప్పుడు మొదలుపెట్టిన వర్కులన్నీ గత ప్రభుత్వం టీఆర్ఎస్ తాటికొండ రాజన్న గారు శాంక్షన్ చేపించిన వర్కులే, అవి మేము చేపించినామని ప్రభావాలు పలికి శిలా పథకాలు కానీ కాగితాల రూపకంగా మీరు ఏదో క్రెడిట్ వేసుకోవాలని చూస్తాను. ప్రజలకు అర్థమైంది, కంపల్సరీ సమాధానం చెప్తారు. 100 పడకల ఆసుపత్రి కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ ఇలా కంప్లీట్ చేసేదాకా మిమ్మల్ని మేము వదిలిపెట్టాం. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ, అంతలో మీరు ఏమన్నా మాట్లాడదలుచుకుంటే పార్టీకి మన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవండి. మీరు ఏం చెప్పినా మేము వింటాం, మేము స్వాగతిస్తామని చెప్తాను. చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు ఖబర్దార్ అని మాట్లాడుతూ ఇంతటితో అవకాశం ఇచ్చిన మిత్రులు తెలియజేసుకుంటాను.